Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు అటుకులతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా పకోడీని చేసి చూడండి, చాలా బాగుంటాయండి. బయట చల్ల చల్లగా ఉంది కదండి వాతావరణం, వేడివేడిగా ఇలా అటుకులతో పకోడీ చేసి చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ సౌండ్ వింటుంటే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అస్సలు ఆయిల్ అనేది పీల్చకుండా ఇలా అటుకులతో పకోడీ చేయండి, చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూసేయండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొంచెం మందంగా ఉన్న అటుకులు తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఏ అటుకులు ఉంటే ఆ అటుకులు తీసుకోవచ్చండి. వాటిలో కొంచెం వాటర్ వేసి అటుకుల్ని శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత అటుకులు మునిగే వరకు కొంచెం వాటర్ పోసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈలోగా ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. తీసుకొని కొంచెం అల్లాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు అండ్ అలానే కొంచెం జీలకర్ర అండి. తర్వాత ఫ్రెష్ది కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు అండ్ అలానే కొంచెం ధనియా పౌడర్ అండి. ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ధనియా పౌడర్ అయినా వేసుకోవచ్చు అండి. వీటిని అన్నిటినీ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పౌడర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకులు చూడండి పర్ఫెక్ట్గా నానిపోయినాయి. వీటిని ఒకసారి చేత్తో మనం మెత్తగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని నేను ఈ విధంగా నలుపుకుంటున్నానండి. ఇలా నలుపుకోవడం వల్ల ఏంటంటే ఆనియన్స్ బాగా విడివిడిగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక పచ్చి బంగాళదుంపని ఇలా తురుముకున్నానండి. మనం క్యారెట్ కట్ట తురుముకునేది ఉంటుంది కదా గ్రేటరు, దాంతో తురిమేసుకున్నానండి. తురుముకొని వాటర్ వేసుకున్నాను. అప్పుడు మనకి ఆ పొటాటోలో ఉన్న స్క్రాచ్ ఏమైనా ఉంటే ఆ వాటర్లో ఉండిపోతుందండి. పొటాటో చక్కగా తురిమేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర ఇంకా అల్లం ఇవన్నీ మిక్సీ చేసి పట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి, ఈ పేస్ట్ని అయితే వేసుకున్నాను. మీకు వీలైతే ఇందులోనే కలుపుకోండి, లేదు అనుకుంటే ఇంకొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను ఇంకో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ అటుకులు ఇంకా ఆనియన్ ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకున్నానండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్తో సగం వరకు బియ్యపిండి అండి. బియ్యపిండి తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇక్కడ మనకి వాటర్ ఏమీ పట్టదండి, మనకి పొటాటోలో ఉన్న తడి అటుకుల్లో ఉన్న తడే సరిపోతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నేనైతే శనగపిండి వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడే అంత సాల్ట్ వేసుకున్నానండి. ఎక్కడ కూడా మనం సాల్ట్ యాడ్ చేయలేదు కదా.
ఇందాక మిక్సీ పట్టిన గిన్నె ఉంది కదండి, అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని వేసుకున్నాను. జస్ట్ శనగపిండి అందులో కలిసే వరకు మాత్రమే అండి. పిండి అనేది మనకి గట్టిగా ఉండాలి, చూసారు కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ మంచి హీట్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెం తీసి పకోడీలా వేసేసుకోవాలండి. నార్మల్ పకోడీ ఎలా అయితే వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుందండి. పిండిని అయితే మనం గట్టిగా కలుపుకోవాలండి. గట్టి పకోడీకి వేసినప్పుడు మనం గట్టిగా కలుపుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా గట్టిగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత కొంచెం ఫ్రై అవుతుంది. అప్పుడు మనం ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టుకొని మనం అటు ఇటు టర్న్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు శనగపిండి ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేసుకొని ఓన్లీ బియ్యపిండి ఇంకా అటుకులతో చేసుకోవచ్చండి. ఇక రెండు సైడ్స్ కూడా నాకు మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి ఇక్కడ పకోడీలు. వాటిని ఇప్పుడు బయటకు తీసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. బయట వెదరు చల్ల చల్లగా ఉంది కాబట్టి ఒక్కసారి ఇలా అటుకులు ఇంకా ఆలు కాంబినేషన్లో పకోడీని ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. ఇక్కడ పకోడీ మొత్తాన్ని ఫ్రై చేసుకున్నాను కదండి. ఇప్పుడు నేను దీన్ని ఇలాగా చిల్లులున్న గ గిన్నె ఉంటుంది కదండి, అందులోకి వేసుకుంటున్నాను. ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుందండి. మీకు అలాంటి గిన్నె లేనట్టయితే టిష్యూ పేపర్లో అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఇదే విధంగా నేను మిగతా పిండిని కూడా ఇలా పకోడీలాగా వేసేసుకున్నానండి. చూడండి, రెండు సైడ్స్ అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ ఈ పకోడీని కూడా బయటకైతే తీసేసుకున్నానండి. చాలా బాగుందండి పకోడీ, మంచి టేస్ట్ ఉంది. ఇక్కడ సౌండ్ వింటుంటే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ అటుకుల పకోడీ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching my channel.